హాయ్, నమస్తే. గత రెండు రోజుల నుంచి జీవీ రెడ్డి ఇష్యూ సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఒక రకంగా టీడీపీలో ఒక చిన్నపాటి తుఫాన్ని రేకెత్తించిన విషయం ఈ జీవీ రెడ్డి ఇష్యూ. కాకపోతే ఈ టూ డేస్ నుంచి దీని మీద మనం ఒక వీడియో కూడా చేయలేదు. ఎందుకంటే అసలు ఇందులో వాస్తవాలు ఎంత, అవాస్తవాలు ఎంత, అసలు విషయం ఏం జరిగి ఉండిద్ది అనే ఒక ప్రాథమిక సమాచారం కోసం ఈ టూ డేస్ వెయిట్ చేశాము. మనకి దానికి తగ్గ రీసోర్స్ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. నిజానికి జీవీ రెడ్డి మంచి నిఖార్సైన వక్త, మంచి నాయకుడు. అతని సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ అయితే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సరిగ్గా రెండు సంవత్సరాల పదకొండు నెలలు, రెండు సంవత్సరాల పది నెలలు ఎన్నికలకి సమయం ఉన్నప్పుడు టీడీపీలో జాయిన్ అయ్యాడు. టీడీపీ తరఫున తన వాయిస్ వినిపించారు. మంచి డిబేట్స్లో పాల్గొని తన వాయిస్ని గట్టిగా వినిపించిన వ్యక్తి జీవీ రెడ్డి. ఇక గెలిచిన తర్వాత ఆయనకి ఫైబర్ నెట్ చైర్మన్గా నామినేట్ పదవి చంద్రబాబు నాయుడు కేటాయించారు. ఎప్పుడైతే ఆయన ఫైబర్ నెట్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టాడో అప్పటి నుంచి ఫైబర్ నెట్లో గత వైసీపీ పాలనలో జరిగిన అక్రమాలను కావచ్చు, అన్యాయాలను కావచ్చు బయట పెడుతూ వాటిని ప్రశ్నిస్తూ తన మార్కు చూపించే విధంగా ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఫైబర్ నెట్ ఎండీని టార్గెట్ చేస్తూ కొన్ని విమర్శలు చేశారు. ఆ విమర్శలు ఐఏఎస్ వర్గాల్లో కలకలం సృష్టించాయి. ఒక చిన్నపాటి లీడర్ ఏకంగా ఐఏఎస్ని వార్నింగ్ ఇవ్వటం, ఐఏఎస్ మీద ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా కామెంట్స్ చేయటం ఏమిటి అంటూ ఐఏఎస్కి సంబంధించిన కొంతమంది చంద్రబాబు నాయుడు దగ్గర ఫిర్యాదు చేశారు. కేవలం ఫిర్యాదే కాదు, చంద్రబాబు నాయుడు గారితో గట్టిగా వాదించారు. దీంతో చంద్రబాబు నాయుడు గారు జీవీ రెడ్డిని పిలిపించి దాని గురించి మాట్లాడాడు. ఈ మాట్లాడే క్రమంలో పార్టీకి కొన్ని పద్ధతులు ఉంటాయి, ప్రభుత్వాన్ని నడపడం అంత చిన్నపాటి విషయం కాదు, మీకేమైనా సమస్యలుంటే ముఖ్య కార్యదర్శితో కావచ్చు, ఆ శాఖకు సంబంధించిన మంత్రి ద్వారా కావచ్చు నా దృష్టికి తీసుకొని వచ్చి సమస్యను పరిష్కరించుకోవాలి, కానీ ఇలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే వేటు తప్పదు అంటూ హెచ్చరించారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి వేటు తప్పదు అనే మాట వినిపించిందో అప్పుడే జీవీ రెడ్డి గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక నేను చైర్మన్గా కొనసాగకూడదు, చైర్మన్ పదవికి రాజీనామా చేయాలనుకొని ఆయన బయటకు వచ్చేసి చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. ఈ ప్రక్రియలో ఆయన రాజీనామా చేయడానికి కూడా మరో ఇద్దరు ముఖ్యమైన నేతలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళు కూడా జీవీ రెడ్డిని ఒక రకంగా రెచ్చగొట్టి, సరే రాజీనామా చేసేయి, ఆత్మాభిమానం చంపుకొని బతకడం ఎందుకు, ఈ పదవి అంత గొప్ప పదవి కాదు అంటూ కావాలని జీవీ రెడ్డిని ఒక రాంగ్ రూట్లోకి తీసుకెళ్లి ఆయన చేత రాజీనామా చేయించారని కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇందులో జీవీ రెడ్డి గారి తప్పు ఉందా, చంద్రబాబు నాయుడు గారి తప్పు ఉందా అంటే ఇద్దరు పక్కన తప్పులు ఉన్నాయి, ఇద్దరు పక్కన ఒప్పులు ఉన్నాయి. జీవి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు జీవీ రెడ్డి గారు ఏమైనా సమస్య ఉంటే అది ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వ అధినేత దృష్టికి తీసుకెళ్ళి తనకి కావాల్సిన పనులు చేపించుకోవాలి, కొంచెం సహనం, కొంచెం సమన్వయం పాటించాలి. ఉడుకు రక్తం కాబట్టి అలాంటివేమి పాటించకుండా తనకి తనగా ప్రెస్ మీట్ పెట్టాడు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనగానే అదే ఉడుకు రక్తంతో రాజీనామా చేశాడు. రాజీనామా వరకు చేస్తుంటే తప్పులేదు, పార్టీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయడం అనేది ఇక్కడ ఊహించిన పరిణామం. ఇక చంద్రబాబు నాయుడు గారి వెర్షన్కి వస్తే ఆయన ఒక ప్రభుత్వ అధినేత. కేవలం పార్టీ తరఫున అంటే లెక్కలు వేరుకుంటే, ప్రభుత్వ అధినేత అంటే ఒక అతిపెద్ద సైన్యాన్ని నడిపించవలసిన బాధ్యత ఉంది. ప్రభుత్వంలో భాగస్వాములైన అందరినీ కూడా సంతృప్తి పరుచుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రభుత్వంలో కీలక భాగస్వాములు ఎవరయ్యా అంటే ఐఏఎస్లు. కాబట్టి వాళ్ళ మీద జీవి రెడ్డి వ్యాఖ్యలు చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందిగా అనిపించింది. దాంతో మందలించారు. ఒక ప్రభుత్వ అధినేతగా, పార్టీ అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు జీవి రెడ్డి గారు లాంటి వాళ్ళని మందలించడంలో తప్పు లేదు. ఎందుకంటే మనం ఏదైనా తప్పు చేస్తే మన తండ్రి మందలిస్తాడు, అంత మాత్రాన మనం ఇల్లు వదిలిపెట్టు లేకపోతే తండ్రితో తెగదెంపులు చేసుకుని వెళ్ళలేము కదా. ఆ చిన్న లాజిక్ని జీవి రెడ్డి గారు మర్చిపోయి పార్టీ నుంచి వెళ్ళిపోయారు. ఇదే సమయంలో సరే చంద్రబాబు నాయుడు గారు కూడా జీవి రెడ్డి గారు రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి పిలిపించి మాట్లాడి, ఇలా రాజీనామా చేయటం అనేది కరెక్ట్ కాదు, ఇంకోసారి ఆలోచించుకో, మనం ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాము, ఇలాంటి చిన్న చిన్న విభేదాలు వస్తే వాటికి పార్టీకి రాజీనామా చేయటం, పదవికి రాజీనామా చేయటం కరెక్ట్ కాదు, ఈ వయసులో నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి అన్నట్లు కొంచెం హితబోధ చేస్తుంటే లెక్క మరోలా ఉండేది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ దిశగా ఆలోచించకుండా రాజీనామా జీవీ రెడ్డి గారు రాజీనామా చేసిన వెంటనే దాన్ని ఆమోదించారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కావచ్చు, పార్టీ ఆలోచన కావచ్చు వేరేలా ఉంది. ఎవరైనా సరే ప్రభుత్వాన్ని కానీ పార్టీని కానీ అతిక్రమించి ఎవరైనా తోక జాడిస్తే ఎవరైనా సరే వాళ్ళకి ఇలాంటి శిక్షే ఉంటుంది, ఎలాంటి ఎక్స్క్యూజులు ఉండవు, బుజ్జగించటాలు బతిమలాడటాలు అనేవి ఉండవు, ఎవరైనా సరే పార్టీలైనా అతిక్రమించడానికి వీల్లేదు అనే స్పష్టమైన సంకేతాలు కేడర్కి ఇచ్చినట్లు అవుతుంది. ఆ కోణంలోనే టీడీపీ నాయకత్వం జీవీ రెడ్డి రాజీనామాని ఆమోదించింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఫైనల్గా ఎవరికైనా నష్టం ఉందా అంటే అది జీవీ రెడ్డి గారికైనా చెప్పాలి. ఒక ప్రభుత్వంలో భాగస్వామి అయినప్పుడు మనం అనుకున్న పనులు అనుకున్న టయాన్న టెన్షన్గా జరగవు, దానికంటూ కొంచెం సమన్వయం ఉంటుంది, దానికంటూ ఒక సందర్భం ఉంటుంది, వాటిని పట్టుకొని మన పనులు చాకచక్యంగా చేపించుకోవాలి. అలా కాకుండా నేను అడిగిన వెంటనే ఆ పనులు కావాలి, ఎందుకు చేయట్లేదు, నన్ను టార్గెట్ చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు అనే ఆవేశంతో కావచ్చు, ఆలోచన లేక కావచ్చు, లేకపోతే మాకు ఆత్మవిశ్వాసం ఉంది అనే కోణంలో కావచ్చు రాజీనామాలు చేసి వెళ్తే ఎవరికి నష్టం అండి? జీవీ రెడ్డి గారికే నష్టం. కాబట్టి రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఓర్పు అనేది చాలా అవసరం. జీవీ రెడ్డి గారి విషయంలో అది మరొకసారి తేటతెల్లమైంది.